ఈరోజు లో ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఇన్వైట్ చేసిన కరస్పాండెంట్ సీను సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రామ్కి దాదాపుగా రెండు గంటల నుంచి అరేంజ్మెంట్ చేసిన టీచర్స్కి, స్టాఫ్కి, నాన్ స్టాఫ్కి, దీన్ని కోఆపరేట్ చేసిన స్టూడెంట్స్కి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కామన్గా మనకు అవుకు మండలం అంటే గుర్తుకొచ్చేది ముఖ్యంగా మూడు ఉన్నాయి. ఒకటి చల్లా ఫ్యామిలీ, రెండు జలపాతం, third one school, mother model school. ఇప్పుడు మదర్ మోడల్ స్కూల్ని నేషనల్ స్థాయికి తీసుకొని వెళ్ళిన విద్యార్థులకి, వాళ్ళకి కోచింగ్ ఇచ్చిన టీచర్స్కి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా వరకు స్టూడెంట్స్ ఈ గేమ్స్కి వెళ్తానంటే పేరెంట్స్ అనేది ఉంది, కానీ నంద్యాల జిల్లాకి లేదు. ఖచ్చితంగా బాక్సింగ్ అసోసియేషన్ ఏర్పాటు చేయాలి, దానికి మంచి టీం ఉండాలి, పిల్లల్ని ఎంకరేజ్ స్టూడెంట్స్కి, టీచర్స్కి, స్టూడెంట్స్ పేరెంట్స్కి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఇలాగే అంచెంచెలుగా స్కూల్ నుంచి అంచెంచెలుగా.